శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే నమః. జూలై పదమూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆగస్ట్ పదిహేను వరకు ఖగోళంలో ఓ ప్రత్యేకమైనటువంటి మార్పు కనిపిస్తుంది. ఈ మార్పు ఒక యోగం. ఆ యోగం ఏమిటంటే కొన్నిసార్లు గ్రహాలు మనకు యోగించేవిగా, కొన్ని యోగించినవిగా ఉంటాయి. జన్మకుండల్లో సహజ సిద్ధంగానే కొన్ని కలయికలు, కొన్ని చూపులు, కొన్నింటి వల్ల మనకు ప్రత్యేకమైనటువంటి యోగాలు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా మనకు గ్రహచార అనేటువంటి మార్పు వల్ల, గోచారం వల్ల గ్రహాలు తిరుగుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని కలయికల వల్ల కొన్ని యోగాలు అనేవి ఏర్పడతాయి. ఆ విధంగా మనకు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు ఇప్పటికే ఉపస్థితిలో ఉంటే, మరి కుజుడు తన యొక్క మార్పు వల్ల గురువుతో కలుస్తున్నాడు. ఎప్పుడైతే గురువుతో కుజుడు కలిసినప్పుడు వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి యోగాన్ని దీన్ని గురు మంగళ యోగం అంటాం. మనకు తెలుసు, ఇప్పటి వరకు అనేక రకాల యోగాలు ఉంటాయి. గురువుతో కొన్నిసార్లు రాహువు కలుస్తూ ఉంటాడు, అలాంటప్పుడు గురు చండాల యోగం అంటూ ఉంటారు. అలాగే చంద్రుడు కలుస్తూ ఉన్నప్పుడు గజకేసరి యోగం అంటాం. అదేవిధంగా ఇక్కడ కుజుడు అంటే మంగళుడు అనేటువంటి నామం ఉంది కాబట్టి ఇది గురు మంగళ యోగం అవుతుంది. గురు మంగళ యోగం ఎప్పుడు కూడా ఎవరికైనా సరే మంచిని ఇస్తుంది. ఇప్పుడు సహజంగా మనం చూడాలంటే కొన్ని కారకత్వాలు మనకు తెలిసే ఉండాలి. కారకత్వాల్లో కనుక చూస్తే కుజుడు అంటే ధైర్యం, సాహసం, భూమి, గృహ సంబంధమైనటువంటి విషయాల్లో మనకు యోగించినప్పుడు మంచి చేయడం, యోగించినప్పుడు కొంత అటు ఇటుగా ఉండడం అనేటువంటిది సహజంగా అందరికీ తెలిసినటువంటి ఒక కారకత్వం. మరి గురుడు గురువు ఏ రాశిలో ఉంటే ఆ రాశి యొక్క కారకత్వాన్ని పెంపొందింపజేయడం ఆయన సహజ లక్షణం. అంతేకాదు గురువు అంటే అనేక అంటే పాపాలతో కూడి ఉన్నటువంటి జాతకంలోనైనా ఆ రాశిలో గురువు ఉన్నట్టయితే ఇవన్నీ వెళ్ళిపోతాయి అంటారు. అంటే గురువుడు గురువు మూలంగా మనకు ఆ పుణ్యాలు తేవడం, గురు దృష్టి ఉంటే చాలు, గురు యుతి ఉంటే చాలు అన్నది మనకు జ్యోతిష శాస్త్రం చెప్పేటువంటిది. మరి అలాంటప్పుడు గురువుతో కుజుడు కలయడం వల్ల, కలకి ఆ కలయిక వల్ల ఇది గురు మంగళ యోగం అంటారు. ఈ గురు మంగళ యోగం వల్ల ఏమొస్తుంది అంటే ఏ ఏ కుజుడికి ఉండేటువంటి సహజ లక్షణమైనటువంటి ధైర్యం, స్థైర్యం, ఏదైనా ఒక దీక్షతో చేయాలి, తప్పనిసరిగా పూర్తి చేయాలి అనేటువంటి భావన ఏదైతే ఉందో అది వ్యాప్తి చెందుతుంది. అలాగే గురువు అంటే తెలివితో చేసేటువంటి పని, తెలివి. గురువు అంటేనే గురుతత్వం అంతా కూడా ఒక మార్గదర్శనం చేయడం, తెలివిగా చేయడం, ఇవన్నీ ఉంటాయి. మరి ఇక్కడ కుజుడు అనగానే మనం కేవలం కుజుడు మంచి స్థానంలో ఉన్నాడు అంటే ధైర్యంతో స్థైర్యంతో అన్నిసార్లు వెళుతూ ఉంటే ఒక్కొక్కసారి ఆలోచన రాహిత్యంగా చేసేటువంటి స్థితి కూడా ఉంటుంది. అది లేకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా మనకి ఒక ఆలోచన మార్గదర్శనం కలిగే విధంగా ఉండాలి. ఇప్పుడు గురు మంగళ యోగంలో ఆ రెండూ దొరుకుతాయి అన్నమాట. అందువల్ల ఈ గురు మంగళ యోగం వల్ల ప్రతి ఒక్కరికి అంటే ఖగోళంలో జరుగుతున్న మార్పు ఇది. కొంతమందికి సహజ సిద్ధంగానే జన్మకుండల్లో గురుమంగళ యోగం ఉండి ఉంటుంది, వాళ్ళకి ఈ కాలం మరీ అనుకూలిస్తుంది. కొంతమందికి లేదు. లేకపోయినప్పటికీ కూడా ఈ వచ్చేటువంటి స్థితి ఏదైతే ఉందో దాన్ని అనుకూలంగా చేసుకోవడం కోసం కొన్ని రెమెడీస్ చేసుకోవడం వల్ల, కొంత అనుకూల పరిస్థితిని మనకు మనం కల్పించుకోవడం వల్ల ఈ గురు మంగళ యోగం వల్ల వచ్చేటువంటి లాభాన్ని ప్రతి ఒక్కరూ పొందవచ్చు. అందుకను ఈ గురుమంగళ యోగం వచ్చేటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది, ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుందో అది తెలుసుకోవడానికి ముందు ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఒడిసి పట్టుకోవడానికి ఖగోళంలో ఉన్నటువంటి మార్పు అయినప్పటికీ కూడా దాన్ని మనం కూడా స్వీకరించడం కోసం ఈ ఏ రకమైనటువంటి రెమెడీస్ చేయాలి ఏంటి అన్నది చూద్దాం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ జూలైలో వచ్చేటువంటి గురు మంగళ యోగం యొక్క ఫలితం ఎలా ఉంటుంది అంటే చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పచ్చు. సహజంగానే మనకి నాలుగు రాశులను ఎప్పుడూ చెప్తూ ఉంటాం. ఏదైతే మేషం, సింహం, ఇది రవికి సంబంధించినటువంటి రాశులు. ఇక్కడ రవి కుజ మిత్రత్వం వీటన్నింటి మూలంగా సింహరాశి వారికి చాలా బాగుంటుంది. అంతేకాదు ఈ సింహరాశి యొక్క రాశితత్వం మూలంగా ఉండేటువంటి ఇంతకు ముందు అంటే గత కాలంలో గత కొంతకాలంలో మనం మాట్లాడినప్పుడు మాట్లాడేటువంటి కమ్యూనికేషన్ వల్ల వచ్చేటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని కార్యరూపం దాల్చడానికి చాలా సమయం పట్టినటువంటి సమయం ఇవన్నీ కూడా తీరి సకాలంలో అన్నీ పూర్తయ్యేటువంటి సమయం ఈ సమయం. ఏది ఏమన్నా ఒక్కటేమిటంటే ఇదంతా కూడా సహజంగా కాలచక్రంలో మనం జరుగుతున్నటువంటి కాలంలో చెప్తూ ఉన్నాం. అలా కాకుండా మీ జన్మజాతకంలో మీ పరిస్థితిలో మీది సింహరాశి అయినప్పటికీ కూడా మిగతా గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది, యుతి ఎలా ఉంది, జరుగుతున్న దశ అంతర్దశ ఏంటి, ఇవన్నీ కూడా దీని మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి సింహరాశి వారికి మాత్రం సహజంగా ఇప్పుడు గోచారంలో జరుగుతున్నటువంటి ఈ గురు మంగళ యోగం వల్ల చాలా బాగా ఉంటుంది. అయితే ఎవరికైనా ఎక్కడైనా అనుకోకుండా వారి యొక్క జన్మజాతకంలో అస్తవ్యస్తంగా ఉన్నటువంటి గ్రహాలు ఉన్నటువంటి వారు ఉన్నప్పుడు మనం తర్వాత చెప్పబోయేటువంటి రెమెడీస్ని చేసుకుంటే తప్పకుండా, ఎందుకంటే సింహరాశికి చాలా ఉపయోగపడే విధంగా ఉండేటువంటి గురు మంగళ యోగం ఇది. కాబట్టి సింహరాశి వారికి ఓవరాల్గా మనం చూసినట్టయితే ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, సంతానపరంగా అన్నీ కూడా సవ్యంగా ఉంటాయి. ఇప్పటి వరకు కుటుంబంలో అంటే భార్యాభర్తల మధ్య కానీ ఏదైనా ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు ఏవైనా ఉంటే ఈ కాలంలో పూర్తిగా తీసివేసినట్టుగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అంతేకాదు ప్రత్యేకించి ఉద్యోగం కనుక, ఎందుకంటే పదవ స్థానంలో ఈ యుతి జరుగుతుంది. పదవ స్థానం అంటే మనకు ఉద్యోగ స్థానం. ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేటువంటి వారికి ఇది అద్భుతమైనటువంటి కాలంగా చెప్పొచ్చు. అలా కాకుండా నేటి కాలంలో చాలామంది ప్రైవేటు వ్యవ వ్యవస్థలో ఉన్నప్పటికీ కూడా మనకు అధికారుల నుండి మెప్పు పొందేటి కానీ, ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి పరిస్థితి కానీ, ఉన్నటువంటి స్థానంలో తమ మాట నెగ్గే విధంగా, తమకు అందరూ ప్రాతినిధ్యం ఇచ్చే విధంగా తమ తమ కార్యాలయంలో జరిగేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వరకు మనం రాసుల్లో ఒక్కొక్క దాంట్లో ఎట్లా ఉంటుంది అని మనం అనుకున్నాం. ఇప్పుడు ఈ రాసుల్లో ముఖ్యంగా ఈ ఫలితాన్ని మనం ఖగోళంలో ఉన్నటువంటి పరిస్థితుల మార్పును మనం స్వీకరించాలి. నిజంగా ఎవరెవరికి ఇది లాభం అవుతుందంటే కొన్ని రాశులకు ప్రత్యేకించి బాగా లాభం అవుతుంది. ఎవరికి అంటే కుజుడి యొక్క స్వస్థానాలు. కుజుడి యొక్క స్వస్థానం అంటే మేషం, వృశ్చికం. అది కాదు అంటే వాటి యొక్క ఉచ్చ స్థానాలు కూడా ఉపయోగపడతాయి. అంటే కర్కాటకం ఏదైతే ఉందో గురువుకి ఉచ్చస్థానం, అలాగే మకర రాశి ఉంది, మకర రాశి మరి కుజుడికి ఉచ్చస్థానం. ఈ స్థానాల్లో ఉన్నటువంటి వారికి ఒక రకంగా ఉపయోగపడేటువంటి స్థితి. మరి వీళ్ళకైనా మిగతా వాళ్ళకి లేదా అంటే తప్పనిసరిగా అందరూ దీన్ని ఉపయోగించుకోవాలంటే కొన్ని రకాల రెమెడీ చేయాలి. ఎందుకంటే గురు కృప ఉన్నట్టయితే చేసేటువంటి ఆలోచన సరిగ్గా ఉంటుంది. గురు కృప కలగాలి అంటే మనం తప్పనిసరిగా మనం చూస్తూ ఉంటాం, కొంతమంది ఏ ఏ రకమైన పనులనైనా చాలా అవలీలగా చేయగలుగుతామనే నమ్మకంతో ముందుకు వెళ్ళగలుగుతారు. కానీ కొన్నిసార్లు తప్పటడుగు వేయడం అనేటువంటి జరుగుతుంది. కారణం అప్పుడు అంటూ ఉంటారు తొందరపాటు వల్ల అయింది, కొద్దిగా ఆలోచించుంటే బాగుండేదని. ఆ ఆలోచన విధానం కావాలి అంటే తప్పనిసరిగా గురువు యొక్క ఆశీస్సులు ఉండాలి. మరి మనం ఏం చేయాలి ఇప్పుడున్న పరిస్థితులు? నిజంగా ఇప్పటికీ కూడా మీకు మార్గదర్శనం చేసేవాళ్ళు గురుతుల్యులు ఎవరైనా ఉంటే కూడా ఇప్పుడు ఈ కుజుడి యొక్క మార్పు సహజంగా మనకు నలభై ఐదు రోజుల వరకు ఉంటుంది. అంటే ఒక రాశి నుండి ఇంకొక రాశికి వెళ్ళడానికి నలభై ఐదు రోజులు. ఈ నలభై ఐదు రోజుల కాలం ఏదైతే ఇప్పుడు గురువుతో కలిసి ఉందో, గురువుతో ఎత్తి ఉందో, ఈ కాలంలో తప్పనిసరిగా గురు స్తుతి ఎవరికి చేయాలి అంటే మీకు సహజ సిద్ధంగానే ఉన్నటువంటి మీ గురువులు ఎవరైనా ఉంటే గురువు గారిని వారి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం కోసం వెళ్ళడం, వారికి పళ్ళు ఫలాలు తీసుకువెళ్ళడం, ఇలాంటివి ఒకటి. లేదు గురుతుల్యులైనటువంటి వారు ఎవరైనా ఉంటే వారి దగ్గరికి వెళ్ళడం, అది రెండవది. ఈ రెండు కాదు అంటే తప్పనిసరిగా గురు తత్వం కలిగినటువంటి దేవతలు, దక్షిణామూర్తి మనందరికీ తెలిసినటువంటి వాళ్ళే, రాఘవేంద్ర స్వామి, ఇలాంటి గురుతుల్యుల యొక్క దేవతా స్వరూపాలు ఏవైతే ఉన్నాయో అంటే అనేక రకాలుగా మార్గదర్శనం చేసినటువంటి గురువులు, ఈ మార్గదర్శనం చేసినటువంటి ఆ దేవతలకి ఆ సమయంలో ముఖ్యంగా విశేషించి గురువారం రోజు మీరు ఆ దేవత దేవాలయానికి వెళ్ళడం, లేదు ఇవేవి నా వల్ల కాలేదు, నేను దేవాలయానికి వెళ్ళలేకపోయాను అంటే వీలైనప్పుడు ఈ నలభై ఐదు రోజుల్లో గోశాలకు వెళ్ళండి, గోగ్రాసం తినిపించండి. గురు సంబంధం, ఎందుకంటే ఒక గోమాతలో మనకు సర్వదేవతా నిలయమైనటువంటి గోమాత కనుక ఆ అమ్మకు తినిపించినట్టయితే మనకు గురువుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. లేదు అంటే గురుతుల్యులైన వారు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి కావాల్సిన సేవ చేయండి. ఇవి ఏవి కూడా కాలేదు ఒక్కరోజు వీలైందంటే దేవాలయానికి వెళ్ళి సేవ చేయండి. మొత్తంగా గురువుల యొక్క ఆశీర్వచనం కనుక ఉంటే ఈ తప్పనిసరిగా ఈ మారుతున్న ఈ నలభై ఐదు రోజుల కాలంలో మనం పొందవలసినటువంటి ఈ గురు మంగళ యోగాన్ని పొందుతారు. అందరూ ఆ యోగాన్ని పొందాలని ఆశిద్దాం. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.